Tollywood beautiful couples Geetha Madhuri, Nandu. ఈ జంట గురించి పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదనే చెప్పాలి. గీతా సింగర్గా రాణిస్తుంటే నందు యాక్టర్గా, యాంకర్గా కూడా రాణిస్తున్నారు. కపుల్స్ ఇద్దరు తమకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. వీరు ఒకరినొకరు ప్రేమించుకొని 2014 ఫిబ్రవరి 9న వివాహం చేసుకున్నారు. వీరికి మొదటి సంతానంగా దాక్షాయణి ప్రకృతి అనే ఒక పాప కూడా ఉంది. రీసెంట్గానే గీతామాధురి తమ సోషల్ మీడియా వేదికగా దాక్షాయణి ప్రకృతి అక్క కాబోతుందంటూ తన సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి చెప్పుకొచ్చారు. అయితే గీతామాధురి ఫిబ్రవరి 10న పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. అయితే నిన్న గీతామాధురి నందుల కొడుకు బారసాల ఫంక్షన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ ఫంక్షన్కి టాలీవుడ్ సింగర్స్ కూడా అటెండ్ అయ్యి బాబుని ఆశీర్వదించారు. బాబు పేరు వెంకట ధ్రువధీర్ తారక్ అని నామకరణం చేశారు. ఈ పేరు తెలుసుకున్న గీతానందు ఫ్యాన్స్ అయితే సూపర్గా ఉంది పేరంటూ కామెంట్ చేస్తున్నారు. బారసాల ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.